మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel, నేను Shankar ని. ఇలా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. నేను వచ్చేసరికి సుబ్రహ్మణ్యం సీడ్స్ అనే దగ్గర మనం గతంలో top5 అనే సీడ్ పెట్టడం జరిగింది. అందులో నేను 5 రకాలు తీసుకుంటున్నా. నేను ఆల్రెడీ హనుమాన్ తీసుకున్నా, కలికి తీసుకున్నా, సబల్ భీష్మ తీసుకున్నా, అలాగనే సబల్ భీష్మ 30 తీసుకున్నా, అలాగే విన్నర్ కూడా తీసుకున్నా. ఇవాళ విన్నర్ తీసుకున్నా. అందులో కొత్త వెరైటీ, ఇది కొత్త వెరైటీ, అది కూడా దీని గురించి నాకు తెలియదు. ఒక రైతు ఫార్మర్ ఇక్కడ వచ్చి తీసుకుంటే అనేది బాగుంటుంది, ఒకసారి తీసుకోమని చెప్పి ఫార్మర్ చెప్తేనే ఒక 5 ప్యాకెట్లు, జస్ట్ 5 ప్యాకెట్లు తీసుకున్నా. ఇది వచ్చేసరికి 15 ప్యాకెట్లు తీసుకున్నా. ఇది విన్నర్ డైనాస్టిక్ కంపెనీ వాళ్ళది విన్నర్ 221 2214 డైనాస్టిక్ విన్నరు. అలాగనే హైజానిక్ కంపెనీ వాళ్ళది అరణ్య 99. ఈ రెండు సీడ్లు నేను తీసుకోవడం జరిగింది. దయచేసి రైతులు ఒకటే చెప్తా, ఏ సీడ్ ఉన్నా న్యూ సీడ్ అయితే తీసుకోండి. అలాగనే మనం చెప్పింది మన ఛానల్ వచ్చేసరికి దీనికి దాదాపు 4-5 ఫీల్డ్లు మనం పెట్టడం జరిగింది. మన ఛానల్ అప్లోడ్ అయినది. అన్న మీరు అన్ని చేస్తున్నారు అంటారు, కానీ మనం చేసింది 5 top5 చెప్పినాం, top5 సీడ్లు తీసుకోవడం జరిగింది. ఇది ఇందులో వచ్చేసరికి మనం top5లో మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతులు మంచి విత్తనాలు తీసుకోండి, మంచి దిగుబడి సాధించండి. మీరు అనవసరంగా వేరే వేరే కంపెనీలు తీసుకోండి, మోసం అయితే పోకండి. ఎవరి దగ్గర ఏది తీసుకున్నా కానీ బిల్లుతో సహా అయితే తీసుకోవడం జరుగుతుంది. నేను తీసుకున్న బిల్ ఏదండి, బిల్లు నేను తీసుకున్న ఒక బిల్ అండి, బిల్తో సహా కూడా ఉంది. నాతో ఒడినేస్తున్న ప్రశాంత్ అన్న కూడా తీసుకున్నాడు, నేను కూడా తీసుకున్నాం. మన ఛానల్లో బరాబర్ 5 top5లో వస్తాయి. top5లో ఉన్న సీడ్లే మాత్రం తీసుకోవడం జరిగింది. దయచేసి రైతులు కూడా మా అప్లోడ్ చేసిన top5 మాత్రం తీసుకోండి అని చెప్పేసి రైతులకు చెప్పడం జరుగుతుంది. సో బై, ధన్యవాదాలు.